నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అరుణాచలం వెళ్ళాం కదా, అప్పటి నుంచి లాంగ్ వీడియో పెట్టడం కుదరలేదండి. ఇప్పుడు పెడుతున్నాను, చూసేయండి. అందుకే ఇలాగా ఆటోలో అయితే వచ్చేసి ఇక్కడ రాజగోపురం అని ఉంటుందండి. స్టార్టింగ్ అక్కడి నుంచి అయితే మనం గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ బొట్లు పెడుతున్నారండి. తర్వాత బొట్టు అది పెట్టించుకుని ఇక్కడ హారతి వేస్తున్నారు కదా, అక్కడ హారతి కర్పూరం తీసుకుని హారతిలో వేసి మనం కొబ్బరికాయ కొట్టి మొదలు పెట్టాలండి ప్రదక్షిణ అయితే. ఫస్ట్గా ఇంద్రలింగం వస్తుందండి. అష్టలింగాలు ఉంటాయండి, వాటి చుట్టూ మనం దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. తెల్లవారుజామున మేమైతే మూడున్నరకు బయలుదేరామండి, ప్రదక్షిణ మొదలు పెట్టాము. ఒక్కో లింగానికి మధ్య ఒక్కో కిలోమీటర్ దూరం ఉంటుంది, ఒక్కొక్కసారి అయితే రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. అలాగ నడుచుకుంటూ వెళ్తూ ఉండాలి. చాలామంది నడుస్తున్నారండి. రెండోదేమో అగ్నిలింగం అండి. గుడి తీసున్న చోట వెళ్ళి దర్శనం చేసుకుంటున్నామండి. లేని చోట అయితే బయట నుంచే దండం పెట్టుకుని వచ్చేస్తున్నాము. వీలైన చోట అలా వీడియో తీశాను. చూసారా అందరూ ఎలా ప్రదక్షిణ చేస్తున్నారు. చుట్టూరు కొండ అయితే ఇలా ఉంటుందండి. మూడు ఏమో యమలింగం అండి, అలాగే నాలుగు నైరుతి లింగం అని ఉంటుంది, ఐదేమో వరుణలింగం, ఆరేమో వాయులింగం. ఇక్కడ చూసారా చిన్న పాప పువ్వులు అమ్ముతుందండి. సరే అని తీసుకున్నామండి. ఆ చిన్న పాప అమ్మినందుకైనా మనం కొనాలనేసి తీసుకున్నాము మల్లె పువ్వులు. ఆరో లింగం ఏమో వాయులింగం అండి, ఏడైతే కుబేరలింగం, ఎనిమిదేమో ఈశాన్యలింగం. షార్ట్ వీడియోలో ఈ లింగాల గురించి పెట్టాను కదా, చూసే ఉంటారు. నడుస్తూ మధ్య మధ్యలో కూర్చుంటూ వెళ్ళామండి. మాకైతే ఐదు గంటలన్నర పట్టిందండి. ఇబ్బంది అయితే అసలు అనిపించలేదండి. అసలు అన్ని కిలోమీటర్లు, మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. నడవగలిగామా అని నాకే ఆశ్చర్యం వేసిందండి. ఆ స్వామి దయ వల్ల మొత్తానికి తీసుకెళ్లారు. మేము వెళ్ళేసరికి ముందు రోజు నైట్ వర్షం అండి. ఒకటే దండం పెట్టుకున్నాను, ఎంతో దూరం నుంచి వచ్చాం స్వామి, వర్షం తగ్గి నీ ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ చేసేలా చేయి తండ్రి అని దండం పెట్టుకున్నాను. తెల్లారేసరికి అసలు వర్షం అయితే లేదు. చాలా బాగా అనిపించింది.
అంతకుముందు పెద్దగా వెళ్ళేవారు కాదు కానండి, మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన కాడి నుంచి భక్తులు కూడా చాలామంది గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నారండి. మోక్ష మార్గం అని చిన్న గుడి ఉన్నది చూసారా, చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. అసలు అందులో చాలా చిన్న దారి ఉంటుందండి, అందులో నుంచి బయటికి రావాలి. ఇది మాత్రం చాలా బాగా అనిపించిందండి. అసలు ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా కానీ అటు నుంచి ఇటు ఈజీగా వచ్చేస్తున్నారండి. ప్రదక్షిణ అయితే చాలా ఈజీగా చేసామండి, బాగా అనిపించింది నాకు. చేయగలనో లేదో అనుకున్నాను, నాకు కొద్దిగా కాళ్ళ నొప్పులు ఉన్నాయండి. కానీ అసలు ఏమాత్రం ఇది లేకుండా చక్కగా దర్శనం అయితే ప్రదక్షిణ అయితే చాలా బాగా చేసేసాను. ఇదిగోండి గుడి దగ్గరికి వచ్చేస్తున్నాం, ఇంకా రాజగోపురం దగ్గరికి చేరుకుంటున్నాం. అష్టలింగాలు దర్శనం చేసుకుని అరుణాచలేశ్వరుడి దయ వల్ల గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని ఆ స్వామి దయ అందరి మీద ఉండాలని కోరుకుంటూ దర్శనానికి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. ఓం అరుణాచలేశ్వరాయ నమః. చూసారా గోపురం చూడండి ఎంత బాగున్నదో. ఎదురు ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. లోపల ఇది గుడి లోపల అండి. ఇంకా దర్శనానికి అయితే వచ్చేసాము మేము. జనం అయితే ఇలా ఉన్నారండి ఇంతమంది, కానీ చాలా స్పీడ్గా లైన్ అయితే కదిలిపోయింది. లోపల వీడియో తీసానండి. చాలామంది వెళ్ళి వీడియోలు అవి తీసుకుంటున్నారు. సరే మీకు చూపిద్దారని నేను కూడా వీడియో తీసానండి. లోపలంతా అయితే ఇలా ఉంటుందండి. దర్శనం అయితే అసలు చాలా బాగా అయిందండి. నేను ఫస్ట్ టైం వెళ్ళానండి అరుణాచలం, చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇక్కడ మా అమ్మాయి చూసారా లైన్లో కూర్చుని చూస్తుంది. ఎవరో విఐపి వచ్చారని దర్శనానికి ఆపారండి కాసేపు. అప్పుడు అలాగ భక్తులందరూ అలా లైన్లో కూర్చుని ఉన్నారు. మళ్ళీ ఇంక మొదలు పెట్టాము. ఇదిగోండి ఇది గుడి ప్లానింగ్ ఇదండి, మొత్తం నమూనా అంటారు కదా, ఇక్కడ ఇలా పెట్టారు.
గుడి మొత్తం అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ చూసారా, రెండు నందులు మధ్య ధ్వజస్తంభం కనిపిస్తుంది. మనం లోపలికి వెళ్ళేటప్పుడు దారిలోనే ఉంటుందండి ఇది. ఇక లోపలికి వెళ్ళాకైతే ఇలా ఉంటుందండి. ఎంతమంది జనం ఉన్నా కానీ లైన్ అనేది ఆగకుండా చక్కగా స్పీడ్గా కదులుతూనే ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లక్ష్మీరామ్ మారిశెట్టి.